హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇది చూడండి, ఇవి మామిడికాయలు అండి, పచ్చి మామిడికాయలు. నేను ఒక మూడు మామిడికాయలు తీసుకున్నాను. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను పచ్చడి చేసుకుందామని. ఇందులోకి మనము ఏం పర్లేదండి, చాలా ఈజీ అండి పచ్చడి. ఇద్దో చూడండి, ఎండుమిరపకాయలు తీసుకున్నాను, తర్వాత ఉప్పు తీసుకున్నానండి. ఇవి ఇప్పుడు దంచుకోవాలి మనము. ఎలా ఎలానో దంచుకునేది నేను చూపిస్తానండి, రండి ట్రై చేద్దాము. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది పచ్చడి. ఇదండి చూసారు కదండి, మనం అన్నీ ఇక్కడికి తీసుకున్నామండి. ఫస్ట్ వచ్చేసి రోకల్లో దంచుకుంటేనే పచ్చడి అనేది టేస్టీగా చాలా బాగుంటుందండి. ఫస్ట్ మనం ఎండుమిరపకాయలు వేసేసుకున్నామండి. తర్వాత ఉప్పు కూడా అందులోనే వేసేసుకొని బాగా కొంచెం మెత్తగా దంచుకోవాలండి. ఇట్లా కొంచెం బాగా మెత్తగా దంచుకోవాలండి. పచ్చివే వేయాలండి ఎండుమిరపకాయలు అనేది, వేపకూడదు, ఏం చేయకూడదు. వేపినామంటే మనకి టేస్ట్ పోతుంది బాగా. కొంచెం కష్టపడితే పచ్చడి అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు. చూసారు కదండి, ఇలా మెత్తగా దంచుకోవాలి మనము. అందులో మనము ఈ మామిడి దబ్బలు ఉన్నాయి కదా కట్ చేసుకున్నవి, కొంచెం కొంచెంగా ఇలా వేసుకోవాలి. మొత్తం వేస్తే ఎగిరిపోతాయి కాబట్టి ఇలా కొంచెం కొంచెం వేసుకొని దంచుకోవాలి. చిన్నగా దంచుకోవాలండి. చూసారు కదండి, ఇట్లా మెత్తగా దంచుకోవాలి. ఇంకొంచెం ఉన్నాయి కదా, అలాగే అవి కూడా వేసేసుకుందాము. చాలా బాగుంటుందండి పచ్చడి, ట్రై చేయండి. అన్నీ వేసేసుకున్నామండి మనము. ఇవి కూడా దంచేసుకోవాలి ఇంకా ఇలాగే. చూసారు కదండి పచ్చడి ఎట్లా రెడీ అయిపోయిందో. ఇది ఇప్పుడు మనము ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. తీసేసుకున్నాం కదండి బౌల్లోకి. ఇప్పుడు మన మనకి తాలింపుకి కావాల్సినవి నూనె వేసుకున్నాను. దాంట్లో కొంచెం తాలింపు గింజలు వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత తర్వాత వచ్చేసి కొంచెం జీలకర్ర వేసుకుందామండి. తర్వాత కొంచెం తెల్లగడ్డ ఒక నాలుగైదు రెమ్మలు వేసుకుంటే సరిపోతుందండి. తాలింపు వేస్తేనే పచ్చడి అనేది టేస్టీగా ఉంటుందండి. అలాగే తింటే బాగుండదు. రెండు మూడు రోజులు నిలువ ఉంటుందండి. ఒక చిన్న ఉల్లిపాయ అందులోనే వేసేసుకుందాము. నూనె వేడైంది కదండి, అన్నీ బాగా బాయిల్ అయినాయి కదా, అందులో కొంచెం కరివేపాకు వేసుకున్నామండి. నాలుగైదు రెబ్బలు వేసుకోవాలండి కరివేపాకు. అంతా బాయిల్ అయిపో అంతా బాయిల్ అయిందండి. ఇప్పుడు అందులో మనం చేసుకున్న పచ్చడి అనేది అందులో వేసేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువ ఉంటే పచ్చడి అంత టేస్ట్ ఉంటుందండి. చాలా బాగుంటుంది పచ్చడి. మీరైతే ఒకసారి ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాలండి. వేడి వేడి అన్నం లేకి పచ్చడి అయితే సూపర్ ఉంటుందండి.
అప్పుడప్పుడు ఇలా కలిపెట్టుకోవాలండి, అడుగంటకుండా సిమ్లో పెట్టుకోవాలి. చూడండి పచ్చడి ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వేడి వేడి ఇంకా సర్వ్ చేసుకుంటే అన్నంలోకి చాలా బాగుంటుంది. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.